Hi friends, welcome to Aaron చేతి వంట. టుడే వీడియో వచ్చేసి సాంబార్. ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. రైస్లోకి సాంబార్తో పాటు ఆమ్లెట్ ఉంటే అదిరిపోద్ది ఫ్రెండ్స్. మనం ఎవరికైనా ఏమైనా సలహా ఇచ్చేటప్పుడు ముందు ఆలోచించుకోండి ఫ్రెండ్స్. మనం ఒకసారి చెప్పామంటే వాళ్ళు విన్నప్పుడు మనం వదిలేయాలి. పెంటలో రాయేస్తే అదే మనమే చింది పట్టం అంటే ఇదే. ముందుగా అయితే దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో కందిపప్పు నేను శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. లైట్గా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉడికించుకొని స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని వేరే కడాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకొని చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై అవనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత మునక్కాయ ముక్కలు వేసుకొని కొంచెం మగ్గనివ్వండి. అవి మగ్గిన తర్వాత ముల్లంగి ముక్కలు, క్యారెట్ ముక్కలు అవి వేసుకొని కొంచెం మగ్గనివ్వండి. అవి మగ్గిన తర్వాత టమోటా, మన టేస్ట్ సరిపడా సాల్టు, పసుపు, కచ్చపచ్చగా దంచుకున్న ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వండి. అవి మగ్గిన తర్వాత వన్ స్పూన్ కారం, half spoon garam masala, half spoon sabzi masala, half spoon ధనియాల పౌడర్ ఇవి వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కొంచెం మరగనివ్వండి. అది మరిగిన తర్వాత లాస్ట్లో సాంబార్ పొడి వేసుకోవాలి. అది వేసుకుంటే టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. Thank you.